ఫిబ్రవరి ఒకటో తారీఖున సంబేపల్లి మండలంలో జరిగినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బహిరంగ సభలో విద్యార్థులకి ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన హామీలు అమలు చేయాలని చెప్పేసి, అన్నమయ్య జిల్లాలో గత ప్రచారంలో మీరు ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పేసి ప్లకార్డులు చేపట్టిన దానికి aisf నాయకులను అరెస్ట్ చేసి మూడు రోజుల పాటు అక్రమంగా జైలులో వేయడాన్ని కూడా aisfగా తీవ్రంగా ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఇదే మదనపల్లిలో బీటీ కళాశాలని ప్రభుత్వ పరం చేయాలని చెప్పేసి రెండు వందల ఎనభై రోజులుగా aisf ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేస్తే స్వయాన రిలే నిరాహార దీక్ష మద్దతు పలకడమే కాకుండా ఆస్తులు కాపాడుతాను, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే యూనివర్సిటీ హోదాను ప్రకటిస్తానని చెప్పేసి ఆ రోజు ప్రకటించారు. మరి అదే పద్ధతిలో నేను నేడు అధికారంలోకి వచ్చావు, ఇదే అన్నమయ్య జిల్లాలో యూనివర్సిటీ లేదు, అన్నమయ్య జిల్లాలో యూనివర్సిటీ లేకపోవడం ఇతర ప్రాంతాలకు విద్యార్థులు వలసలు పోతున్నారు, ఇక్కడ యూనివర్సిటీ అవసరం అని చెప్పేసి ప్లకార్డులు చూపిస్తే యూనివర్సిటీ అనౌన్స్ చేయకపోగా ఈరోజు విద్యార్థులు అడిగిన పాపానికి వాళ్ళని అందరినీ కూడా ఒక గుండాల మాదిరిగానో లేకపోతే ఎవరైనా హత్య చేసిన మాదిరిగానో వారి మీద ఈరోజు అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడాన్ని ఈరోజు తీవ్రంగా aisfగా ఖండిస్తాం. ఇదే పద్ధతిలో ఎస్పీ గారు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళంతా కూడా మీరు పోకిరి చేష్టలు చేస్తూ ఉన్నారు, మీ పార్టీ ఇదేని చెప్తున్నారు. ఈరోజు ఎస్పీ గారిని ఒకటే అడుగుతున్నాం, ఎస్ ఏ కమ్యూనిస్ట్ పార్టీగా aisf నాయకులుగా ప్రతి విద్యార్థి దగ్గరికి పోతాం, వారి సమస్యల కోసం కొట్లాడుతున్నాం కాబట్టి జోలు పట్టుకొని రూపాయి రూపాయి కూడబెట్టుకొని ప్రజా ఉద్యమాలు నిర్మించాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఆ పని చేస్తున్నాం. మీ మాదిరిగా మీ అధికారుల మాదిరిగా వాళ్ళు చెప్పు చేతుల్లో పదివేలకో ఇరవై వేలకో లక్ష రూపాయలు లంచాలు తీసుకొని బతుకున్నటువంటి ఒక నీచమైన బతుకులు ఇక్కడ బతకలేదని చెప్పేసి కూడా ఎస్పీ గారికి సూటిగా చెప్తున్నాం. మీకు దమ్ముంటే ఇక్కడ ప్రజా ఉద్యమాలు అణచివేయడం కాదు, ఇదే రాయచోటి పట్టణంలో మదనపల్లి పట్టణంలో శాంతి భద్రత విఘాతం కలిగిస్తా ఉన్నారు, రౌడీజం చేస్తున్నారు. పట్టపగలే మదనపల్లి ఇక్కడ రాయచోట్లో పది మంది యువకులంతా కూడా కలుసుకొని ఒక యువకుని మీద దాడి చేస్తా ఉంటే మీ పోలీసు వైఖరి, మీ ఎస్పీ డిపార్ట్మెంటు ఏమైపోయినారు? నిఘా వైఫల్యం కాదా? ఇటువంటి వాటి మీద మీరు శాంతి భద్రతను అదుపులో పెట్టడానికి చర్యలు చేపట్టాలి. కానీ ప్రజా ఉద్యమాలు చేస్తున్న వాళ్ళ, విద్యార్థి సమస్యల మీద కొట్లాడుతున్న వాళ్ళని అక్రమంగా నిర్బంధించడం వల్ల ఇది ఏదో ఒకటో రెండు రోజులు మీరు తాత్కాలికంగా ఆనందపడచ్చు, కానీ రాబోయే రోజుల్లో ప్రతి విద్యార్థి దగ్గరికి వెళ్తాం, సమస్యలతో కూడగట్టుకొని ప్రతి దగ్గర కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా సమస్యల పరిష్కారం చేసేందుకు కూడా పెద్ద ఎత్తున ఉద్యమానికి ఆందోళన శ్రీకారం చుట్టడానికి ఈ ఉద్యమం ద్వారానే మేము మరొకసారి శ్రీకారం చుడతామని కూడా తెలియజేస్తూ, ఏ మాధవ్ గారు ఈరోజు ఉన్నటువంటి aisf Annamayya జిల్లా ప్రధాన కార్యదర్శి ఉన్నటువంటి ఏదో గూండాగిరో లేకపోతే హత్యలు చేసో ఇంకోటే కాదు, నిర్బంధంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అందరూ పార్టీ సహకారంతో, ఇక్కడ ఉన్న లాయర్ల సహకారంతో, రాయచోటి పార్టీ సహకారంతో కూడా స్వచ్ఛందంగా వారంతా కూడా రెండు రోజుల్లోనే కూడా విడుదల కావడం జరిగింది. ఏమాత్రం కూడా అధైర్యపడాల్సిన అవసరం లే. రాబోయే రోజుల్లో సీఎం గారు ఇచ్చినటువంటి హామీల మీద రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కూడా aisf మరో ఆందోళన కార్యక్రమం సన్నద్ధమవుతామని రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారాన్ని కూడా, యంత్రాంగాన్ని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.